నమస్తే, నేను మీ Zhade Laxman. ఏదైతే మనం చూస్తున్నామో, ఎక్కడ చూసినా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక న్యూస్ మాత్రం సంచలనంగా మారింది. ఏదైతే ఆ నిర్మల్ జిల్లా ముదోల్ మండలంలోని రాళ్ల బోర్గంలో ఉన్న ఇష్యూ అందరికీ తెలిసిన విషయం మిత్రులారా. మరి ప్రజెంట్ దాన్ని స్పందించడానికి ఈరోజు Samata Sainik Dal ఇక్కడ చాలా మంది ఇక్కడ ఉన్నారు. అమ్మ, అందరికీ ముందుగా జై భీమ్.
జై భీమ్.
చెప్పండి అమ్మా, మీరు ఏమనుకుంటున్నారు, నెక్స్ట్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
జై భీమ్. నిర్మల్ జిల్లా ముదోల్ మండల్ రాళ్ళ బోరేగాంలో ఒక వింత ఘటన జరిగింది. శాంతిదూత గౌతమ బుద్ధుడు తను ఎక్కడైనా ఎక్కడ చూసినా తన చిట్టి కటారులు ఎక్కడైనా కనబడ్డాయా? కనిపించలేదు. కానీ అతని విగ్రహం ప్రతిష్టాపన చేసిండ్రు గౌ గౌతమ బుద్ధుడిది. ఆ విగ్రహాన్ని తొలగించిండ్రు. ఎవరు తొలగించిండ్రంటే ముఖ్యంగా గవర్నమెంట్. ఇది ఈ గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ చేసింది అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అది హనుమాన్ హనుమాన్ విగ్రహం పెట్టినప్పుడు లేని ఈగో వీళ్ళకు గౌతమ బుద్ధుని విగ్రహం పెడితే ఎందుకు కోపం వస్తున్నది? తను శాంతి దూత, ఎక్కడైనా ఎవరికైనా అన్యాయం చేసిండా? అతని మార్గంలో వెళ్ళిన వాళ్ళు ఒక మంచి మార్గంలో వెళ్తున్నారు. కానీ అలాంటి విగ్రహం పెడితే వీళ్ళకి ఎందుకు ఇంత కోపం, విసుగు ఎందుకు? దళితుల మీద దాడి చేసి వాళ్ళను అవమానం చేసిండ్రు. మాకు మా దళితులందరికీ అవమానం జరిగింది. దేశం మొత్తంలో, ఒక్క రాష్ట్రంలోనే కాదు, ఈ దేశం మొత్తాన మాకు అవమానం జరిగింది. కాబట్టి మా బుద్ధుని విగ్రహం వెంటనే ప్రతిష్టాపన చేయకపోతే మేము సైనికులం లక్షల్లో తయారైతాం. మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, కానీ లక్షల్లో తయారై ఈ అవినీతిని ఖండిస్తూనే ఉంటాం. కాబట్టి వెంటనే ప్రతిష్టాపన చేయాలి. ఈ పోలీసులు అందరూ ఏం చేస్తున్నారు? వాళ్ళు వచ్చి దాడి చేస్తే మీకు ఎట్లా నిద్ర పడుతుంది? మీరు జా జాబులు చేస్తున్నారా, రాజకీయం చేస్తున్నారా, ఏం చేస్తున్నారా అని నేను అడుగుతున్నా. కాబట్టి వెంటనే ప్రతిష్టాపన చేయకుంటే రాస్తా రోకాలు, యుద్ధం యుద్ధాలు చేస్తాం. మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, కానీ మా బుద్ధుడి విగ్రహం వెంటనే ప్రతిష్టాపన చేయాలని కోరుతున్నాం మా Samata Sainik తరపున తరపున జై భీమ్.
ఇంకొకటి అమ్మ, మీరు ఏదైతే చెప్తున్నారో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతుందని చెప్తున్నారు. ఇక్కడ మీ బీజేపీ పార్టీ రామారావు పటేల్ కావచ్చు, మరి అదే కాకుండా మన మహేశ్వర్ రెడ్డి కావచ్చు కనిపిస్తున్నారు. అంటే వీళ్ళ ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఇంతకుముందు అలాంటి మన కాంగ్రెస్ పార్టీ కూడా చూసాము, మరి బీఆర్ఎస్ పార్టీ కూడా చూసాము. వాళ్ళ ఆధ్వర్యంలో ఏమైనా జరిగాయి ఇలాంటి?
సార్, నేను నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్నా. నేను ఒక స్వాధ్యాయ కార్యకర్త, అందరిలో కలిసిమెలిసి ఉంటాం. మా మా విలేజ్ చుచుంద్ గ్రామం, అక్కడ ఒక సిద్ధేశ్వర టెంపుల్ ఉన్నది, మేము దానికి కూడా వెళ్తాం, ప్రతి దాంట్లో కలిసిపోతాం. కానీ గౌతమ బుద్ధుడు మా ప్రాణంతో సమానం, అంబేద్కర్ కూడా మాకు ప్రాణంతో సమానం. అలాంటప్పుడు వాళ్ళకు మేము సపోర్ట్ చేస్తాం ప్రతి దానికి. వాళ్ళ దాంట్లో మేము కలిసిపోయినప్పుడు మా దాంట్లో వాళ్ళు కలవకపోయినా పర్వాలేదు, కానీ మమ్మల్ని ఘోరంగా అవమానించిండ్రు. దాన్ని ఖండిస్తున్నాం. మా బుద్ధుని వెంటనే ప్రతిష్టాపన చేయాలి. పది సంవత్సరాల నుంచి జరుగుతున్న, ఇంతకు ముందు ఎప్పుడు ఎక్కడ జరగలేదు. ఈ బీజేపీ వచ్చిన నుంచి జరుగుతుందని నేను అనుకుంటున్నా సార్.
అంటే ఓన్లీ బీజేపీ ప్రభుత్వం ఇలాంటివి జరుగుతుంది.
సార్. బీజేపీ వల్లనే ఈ బీజేపీ లీడర్స్ ఎమ్మెల్యేలు కల వీళ్ళ వీళ్ళు చేపిస్తున్నారని నేను అనుకుంటున్నా సార్. ఇది నా ఓపెన్ నా నిర్ణయం, నా కరెక్ట్. ఇది నిజంగానే పది సంవత్సరాల నుంచి జరుగుతుంది సార్. ఇది ఇంతకు ముందు లేదు.
ఇంతకు ముందు ఎప్పుడు జరుగు ఎప్పుడు జరుగు
వాళ్ళు కూడా వచ్చి మా దగ్గర కలిసిమెలిసి ఉండేవాళ్ళు, మేము కూడా వాళ్ళతో కలిసిమెలిసి ఉండేవాళ్ళం. ఈ పది సంవత్సరాల నుంచి ఇలా జరుగుతుంది. ఇంతకు ముందు
మరి మన మన వాళ్ళు చాలా మంది అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహానికి మరి అది ఏదైతే ఆవిష్కరణ ఆవిష్కరించేటప్పుడు కూడా మన వాళ్ళు చాలా మంది ఆరతులు తీసుకొని మంగళారతులు తీసుకొని వెళ్ళారు వెళ్ళారు.
అవును సార్ వెళ్ళిండ్రు సార్. అవును సార్ వెళ్ళారు.
మరి వాళ్ళు మీ బుద్ధుని స్టాచ్యూ ఎందుకు ఇంత అవమానం చేస్తున్నారు మరి?
ఎందుకంటే వీళ్ళు మాల వాళ్ళు, దళితులు, వీళ్ళు ఎప్పుడు కూడా అణిగి మణిగి ఉండాలి, వీళ్ళు పైకి వెళ్ళకూడదు అన్న వాళ్ళ దుర దుర ఉద్దేశం వాళ్ళది, అంతే తప్ప వాళ్ళు రాజకీయం చేస్తున్నారు సార్.
అంటే బుద్ధుడు అనేది బుద్ధుడు అనేటువంటి మాలకే పరిమితం కాదు కదా, ప్రపంచంలో అన్నిటికన్నా జ్ఞానవంతుడు ఆయన.
ప్రపంచవ్యాప్తంగా తను జ్ఞానవంతుడు, బుద్ధివంతుడు, తన మార్గంలో వెళ్ళిన వాళ్ళు మంచి మార్గంలో వ్యసనాలకు దూరమై మంచి మార్గంలో చదువుకోవడం, జాబులు చేయడం జరుగుతున్నారు. కానీ బుద్ధుడు ఎక్కడ ఎవరికి హింసించలేదు.
అంటే మీరు చెప్పినట్టు ఏంటంటే ఏదైతే అంబేద్కర్ బాబాసాహెబ్ని కూడా మాలలాగా చూసారో ఈయనను కూడా మీ బుద్ధుడిని కూడా అలాగే చూస్తారని చెప్తున్నారా?
అవును సార్, అవును సార్. ఎందుకు కుల పిచ్చి, మత పిచ్చి, ఆ కుల పిచ్చి మత పిచ్చి చేయకండి, దేశాన్ని సర్వనాశనం చేయకండి.
అంటే కుల పిచ్చి అంటారు మీరు.
మీకు ఒకవేళ రాజకీయం చేయకండి, రాజ రాజకీయ పరంగా రండి, అంతేగాని మానవత్వం చూపించండి. మీకు మానవ మనుషులైతే మానవత్వం చూపియండి, లేదా భక్తి ఉంటే దేశం మీద అక్కడ బార్డర్ మీద వెళ్ళి గొడవ చేయండి పాకిస్తాన్ వాళ్ళతో, అంతేగాని మా భారతదేశం నుండి మత పిచ్చి కుల పిచ్చి చేసి ప్రజల్ని విడదీయకండి. దయచేసి అర్థం చేసుకోండి, బుద్ధిజాన్ని అంబేద్కరిజాన్ని అర్థం చేసుకుంటారని నేను కోరుతున్నా. జై భీమ్.
ఇదే అండి ఏదైతే కనిపిస్తుందో మిత్రులారా, మనకు కనిపిస్తుంది క్లారిటీగా కనిపిస్తుంది. ఏదైతే ఇండియా పాకిస్తాన్ ఎక్కడైతే బార్డర్లో కావచ్చు, ఎవరైతే టెర్రరిస్ట్ బాంబులు వేశారని వాళ్ళ కోసం ఇక్కడ ర్యాలీలు మరి క్యాంటీన్లతో సహా తీస్తున్నారు. మరి ఇక్కడ లోకల్ ప్రజలు చచ్చిపోతుంటే ఎవరు ఒక ఏ నాయకుడు రావట్లేదని మరి క్లారిటీగా మనకు చెప్తున్నారు. Samata Sainik Dal నుంచి క్వశ్చన్ చేస్తున్నారు. ఇక్కడ ఎమ్మెల్యే కావచ్చు, మరి అదొక ఎంపీ కావచ్చు, ప్రతి ఒక్కరు వాళ్ళకి స్పందించాలి, ఫస్ట్ ఒక భరోసా ఇవ్వాలని కూడా కోరుకుంటున్నారు. చూస్తూనే ఉండండి. కెమెరామెన్ సాయితో నేను మీ Zhade Laxman.